ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణపై మాజీ ఎమ్మెల్యే రసమయి బాలకిషన్ చేసిన ఇందిరమ్మ ఇల్లు మంజూరులో డబ్బులు వసూలు చేశారనే ఆరోపణలో వాస్తవం లేదని ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులు కొట్టిపారేశారు. karimnagar జిల్లా తిమ్మాపూర్ మండలం కొత్తపల్లిలో కాంగ్రెస్ పార్టీ మండల శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సమావేశంలో ఇందిరమ్మ ఇల్లు లబ్ధిదారులు మాట్లాడారు. మండలంలోని నాలుగు వందల పదహారు ఇళ్లు మంజూరు కాగా తొంభై ఇళ్లు రావాల్సి ఉందన్నారు. నియోజకవర్గంలో కనుమరుగు కాకుండా ఉండేందుకే రసమయి ఆరాటపడుతున్నారు. రసమయి చేసిన ఆరోపణల్లో నిజం లేదన్నారు. నిజమైన అర్హులకే ఇందిరమ్మ ఇల్లు ఇచ్చామని, గత పదేళ్ల బీఆర్ఎస్ పాలనలో ఎంతమందికి డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇచ్చారో చెప్పాలని ప్రశ్నించారు. ఎమ్మెల్యేపై అసత్య ప్రచారం చేస్తే ఊరుకునేది లేదని హెచ్చరించారు. నియోజకవర్గ అభివృద్ధి కోసం ఎమ్మెల్యే పనిచేస్తున్నారని చెప్పారు. పదవుల కోసం డబ్బులు తీసుకున్నది బీఆర్ఎస్ అని మండిపడ్డారు. ఈ సమావేశంలో మండల అధ్యక్షులు బండారి రమేష్, మాజీ అధ్యక్షులు మోరపల్లి రమణారెడ్డి, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు ఎస్ఎల్ గౌడ్, కొత్త తిరుపతి రెడ్డి, గుజ్జుల రవీందర్ రెడ్డి, సిరిగినేని కొండాలరావు, సంపత్ రెడ్డి, చింతల లక్ష్మారెడ్డి, రెడ్డిగాని రాజు, కుంట రాజేందర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఎక్కడన్నా ఒక్క ఇల్లు చూపించమనుర్రి. ఏదో మేము బీదస్తులమని మా ముఖం చూసి మమ్మల్ని మా బాధ వాళ్ళకి అర్థం చేసుకొని మాకు ఈ ఇల్లు ఇవ్వడం జరిగింది. మళ్ళీ వాళ్ళ మీద ఇట్లా పైసలు తీసుకుంటారు, వాళ్ళు ఇస్తారు అని ఇట్లా ఆరోపణలు ఇవి ఇట్లా అబద్ధాలు వద్దు. ఏదైనా ఉంటే కుల్ల కుల్ల మాట్లాడాలి. మేమైతే ఎవరికి ఇయ్యలే పైసలు. మాది నల్లగొండ. మేము బీదస్తులమని మాకు మా హోదా చూసే వాళ్ళు కనకరించి మాకు ఇచ్చిర్రు ఇండ్లు, కానీ మేమైతే ఎవరికి పైసలు ఇయ్యలేదు.